చేశారా? ఈరోజు ఒక పూర్తిగా కొండ ప్రాంతం ఉన్నటువంటి పెద్దకొండ అనే గ్రామానికి రావడం జరిగింది. ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. పెద్ద కొండ ఎక్కుతూ అందులో సిమెంట్ రోడ్డు ఉంది, ఎక్కడ జారిపోతుందో కూడా తెలియదు. సిమెంట్ రోడ్డు దాటిన తర్వాత ఇక్కడ నుంచి చూసినట్లయితే ఒక రెండు కిలోమీటర్ల దూరం మట్టి రోడ్డు ఉంది. మట్టి రోడ్డు కూడా మొత్తం గోతులు గొప్పులుగా ఉంది. వర్షం వస్తే బండి స్లిప్ అయ్యేటువంటి పరిస్థితి. ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ one one nought four one nought eight బండి కూడా రావడానికి చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. ఇందులో చూసినట్లయితే పూర్తిగా కొండారెడ్డి పివిటీజీ గ్రామం ఇది. ఇరవై ఐదు కుటుంబాలు ఈ కొండ ప్రాంతంలో నివసించడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ నుండి సౌకర్యాలు అందటం లేదు. అందులో చూసినట్లయితే గవర్నమెంట్ స్కూల్ కూడా లేనటువంటి పరిస్థితి. గవర్నమెంట్ స్కూల్ ఉన్నా కానీ గవర్నమెంట్ టీచర్ రావడానికి కూడా అనేక ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో మనం చూడటం జరుగుతుంది. అందుగురించి ఈ యొక్క న్యూస్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఈ పివిటీసీ గ్రామానికి తక్షణమే సిమెంట్ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ వేయిస్తారనేసి మనము కోరడం జరుగుతుంది. ఈ గ్రామంలో చూసినట్లయితే ఒక ఇరవై ఐదు కుటుంబాలు నివసించడం జరుగుతుంది. జనాభా ఒక వంద మంది జనాభా నివసించడం జరుగుతుంది అన్నమాట. అక్కడ నీళ్ళ ట్యాంకు ఉందిగా, నీళ్ళ ట్యాంక్ కూడా లేనట్టు, వాటర్ రానటువంటి పరిస్థితి. వారు బోర్ నీళ్ళే తాగుతున్నారు. బోర్ నీళ్ళ వల్ల వైరల్ ఫీవర్ అనేక మందికి ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దీన్ని పట్టించుకొని ఈ గ్రామాన్ని పర్యటన చేసి ఐటీడీఏ పరిధి కానీ కలెక్టర్ కలెక్టర్ పరిధిలో ఉన్నటువంటి నిధుల ద్వారా ఈ గ్రామానికి వెంటనే సీసీ రోడ్డు వేయాలనేసి మా గ్రామం తరపు నుంచి మేము కోరడం జరుగుతుంది. సరిపోతుంది.